నమస్తే, బీటీవీ సెవెన్ న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాలకు వెళ్తే, అల్లూరు జిల్లా అనంతగిరి మండలం బొర్రపాలెం గ్రామానికి ఆనుకుని ఉన్న ఏడు గ్రామాల ప్రజలు రోడ్డు సమస్య మరియు త్రాగునీటి సమస్యలపై ఇబ్బందులు పడుతున్నారు. ఈ సమస్యలపై ప్రభుత్వం వెంటనే స్పందించాలని గ్రామ పెద్దలు ఆశీర్వాదం, జీవన్, నాగరాజు ఆవేదన వ్యక్తం చేశారు.
Welcome to B T V seven news. నేను మీ జయరాజ్. అల్లూరి జిల్లా అనంతగిరి మండలం పినకోట పంచాయతీ బొర్రపాలెం గ్రామంలో మనం ఉన్నామండి. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు రోడ్డు ప్రధానమైన సమస్య అని వాళ్ళు ఆరోపిస్తున్నారు. అంత మాత్రమే కాదు, ఇక్కడ నీటి సమస్య కూడా ఉందని తెలియజేస్తున్నారు. మరి ఎందుకు కారణం పెట్టి రోడ్డు ఈ రీతిగా ఎట్టకేలిక అయిపోయిందో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దామండి. నమస్తే అండి.
నమస్తే.
ఏంటండి మీ సమస్య చెప్పండి.
అలాగే బీటీవీ సెవెన్ న్యూస్ వారికి నా యొక్క ధన్యవాదాలు. ఏంటంటే మాకు రోడ్డు సౌకర్యం సరిగ్గా లేదండి. రెండు వేల పంతొమ్మిది నాటిలో మరి ఈ ప్రభుత్వాలు మరి కేటాయించిన మరి ఇరవై మూడు కోట్ల రూపాయలు కేటాయించారండి. అలాగే ఇప్పటికి ఐదు సంవత్సరాలు అవుతుంది. అలాగే ఐదు సంవత్సరాలు జరిగిపోతున్న సమయానికి కూడా అలాగే మరి రోడ్డు అయితే పూర్తి కాలేదు. కాంట్రాక్టర్లు అయితే మరి ఇద్దరు మారారు. అలాగే ప్రభుత్వం మారుతున్నాయి. కానీ దీనికి సంస్కారం మరి మాకు త్వరగా మరి రోడ్డు పూర్తి కావాలని మరి బీటీవీ సెవెన్ న్యూస్ వారు మాకు ఇటు రీతిగా మాకు కల్పించాలని, మరి ఇదే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని, మరి అలాగే డిప్యూటీ సీఎం గారికి, నారా చంద్రబాబు నాయుడు దృష్టి గారికి తీసుకెళ్తారు, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తారని మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మరి రోడ్డు విషయమై మరి మీరు ఏ ఆ నాయకులకి ఎవరికి మీరు సంప్రదించలేదా?
సంప్రదించమండి. జిల్లా కలెక్టర్ గారు అయితే మరి దినేష్ కుమార్ గారు అలాగే ఒక రెండు నెలలకు రోడ్డు పూర్తి కావాలని పేపర్ స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. అలాగే కాంట్రాక్టర్ గారు వారికి కూడా మేము తెలియజేస్తే మాకు బిల్లు కాలేదని అటు నుండి మాకు రిప్లై అయితే చెప్పారు. మరి దాని కారణంగా మరి ఎందువల్ల ఈ మరి ఇప్పటికైతే యాభై రోజులు పెట్టి బళ్ళు అయితే మా ఊర్లో స్టాక్ మరి అలా ఉంచేశారు. కారణం ఏంటైతే మాకు తెలియదు. కానీ మరి మాకు త్వరగా రోడ్డు కావాలనేసి మేము
ఇక్కడ ఉన్నటువంటి గ్రామాలు ఎన్ని గ్రామాలు అనుకుని ఉంటాయి ఈ రోడ్లు? ఈ రోడ్డు ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రారంభించారు, ఎక్కడికి ఎండింగ్ ఇది?
అదే పినకోట ఆపోజిట్ సలగడ్డ టు మరి గడ్డిబంద పద్దెనిమిది కిలోమీటర్ల దూరం. మరి అక్కడ వై జంక్షన్ మొదలుకొని గంగవరం, ఆ గంగవరంకు చివరికి మరి ఇంతవరకు ప్రారంభించి ఇరవై మూడు కోట్లతో.
మరి రోడ్డు ఈ రోడ్డు వేసినటువంటి ఎన్ని గ్రామాలు వస్తాయి ఈ లోకల్లో?
ఒక ఇరవై ఆ పినకోట ఆ పినకోటకు ఆదుకొని బొర్రపాలెం, సదాకంబ, పందిరి మామిడి, సీడిమెట్టు, బోనూరు, గడ్డిబంద, జగడల మామిడి, పూతికిపుట్టు, తంగెళ్ళబంద, గంగవరం
ఇవన్నీ రోడ్డు దగ్గరలో ఉంటాయి, రోడ్డు దూరంగా ఉంటాయి.
ఆ రోడ్డుకు అందుబాటులో ఉన్నాయి సార్.
మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు అనారోగ్యం వచ్చినప్పుడు ఇవన్నీ చేసినప్పుడు హాస్పిటల్ మీకు దగ్గరలో ఉంటుందా, దూరంగా ఉంటుందా, ఎలా తీసుకెళ్తుంటారు ట్రీట్మెంట్?
ఆ పిహెచ్కి వెళ్ళాలంటే మూడు కిలోమీటర్ల దూరం. మరి వర్షాకాలం అయితే మాకు బళ్ళు రావడానికి చాలా కష్టంగా ఉంటుంది. మరి పిహెచ్కి తీసుకెళ్ళాలంటే మరి డోలి మూతలతో వెళ్ళవలసిన పరిస్థితి ఉంది.
మరి అంబులెన్స్ మరి అంతే రోడ్ అవుతుంది కానీ పాడైపోయిన రోడ్డు మీద అంబులెన్స్ కూడా రావటం లేదు. మరి ఇటువంటి తీసుకెళ్ళాలంటే చీడిమెట్టు మరి అలా గడ్డిబంద ఇటువంటి మరి ప్రజలు ఉన్నారంటే వారికి అనారోగ్య పరిస్థితులు ఉన్నారంటే వారు తీసుకెళ్ళడం చాలా కష్టాలతో పని మేము ఇబ్బందులు పడుతున్నాం. వర్షాకాలం వచ్చేటప్పటికి ఈ అప్పులు అవుతుంది. మరి ఎన్ని కాంట్రాక్టులు మారినా సరే దానికి డెవలప్ డెవలప్ అయితే లేదు. ఈ రోడ్డు మరి అలాగే సలగడట్టు గడ్డిబంద అలా వై జంక్షన్ టు అలా గంగవరంకి పూర్తి చేయాలని మా యొక్క సమస్య.
కదండి, ఇక్కడ ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ, నాయకులు మారుతున్నారు కానీ, కాంట్రాక్టులు కూడా మారుతున్నారు కానీ ఈ రోడ్డులో మాత్రం ఏమాత్రం మార్పు లేదని వారి యొక్క ఆవేదన తెలియజేస్తున్నారు. మరొక ఆయన ఉన్నారు. అంత మాత్రమే కాదు, ఇక్కడ మంచినీటి సమస్య కూడా చాలా ఎక్కువగా ఉందని ఆయన తెలియజేస్తున్నారు. ఎలా ఉందండి మీకు మంచినీరు ఇక్కడ ఎలా తాగుతున్నారు, ఎక్కడి నుంచి వస్తుంది?
అలాగే మంచినీటి అయితే ఇప్పుడు పైన ఊట వాటర్ ఉందండి. అది వర్షాలు పడేటప్పుడు అయితే చాలా బురద వాటర్ వస్తుందండి. దానివల్ల తాగినప్పుడల్లా మరి ప్రతి ఒక్కరికి జ్వరాలు, ఈ మధ్యలో అయితే చాలా మలేరియా కూడా.
ఏ ఏరియాలో మలేరియా, డెంగ్యూ ఇవన్నీ వ్యాధులతో భయంకరంగా ఉన్నారనేసి కూడా పిహెచ్లో లిస్ట్ ఉంది, అది కూడా మాకు చెప్పారు.
ప్రాముఖ్యంగా ఇది బొర్రపాలెము, పందిరి మామిడి, సటకంబ, చీడిమెట్టు ఈ ప్రాంతాల్లో కూడా చాలా మలేరియా అనేది చాలా బీభత్సంగా ఉందండి. చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఇదే రోడ్డు మీద వెళ్ళాలనుకుంటే మరి చాలా ఈ రోడ్డు కూడా పాడైపోయింది. ఎన్నో అయితే కాంట్రాక్ట్లు వస్తున్నారు, ప్రభుత్వాలు వస్తున్నాయి. అయితే కాంట్రాక్ట్లు ఇప్పుడు మారిపోయారు. మారిపోయిన కాంట్రాక్ట్లు మళ్ళీ కొందరు అయితే వచ్చి దీన్ని పూర్తి చేస్తామని వచ్చిన వాళ్ళు కూడా దీనికి ఎటువంటి కంప్లైంట్ చేయట్లేదండి. కాంట్రాక్ట్లు అలాగే ప్రభుత్వాలు వచ్చాయి, ప్రభుత్వాలు మారిపోతున్నాయి, ప్రభుత్వాలు మారిపోతున్నాయి కానీ కాంట్రాక్ట్లు వచ్చినటువంటి కాంట్రాక్ట్లు కూడా దీనిని పూర్తి చేయలేదు. రోడ్డు అదే పరిస్థితిలో ఉండడం వల్ల
మరి కాంట్రాక్టులకు మీరు అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్పారు సమాధానం? మీకు రోడ్డు ఎందుకు ఆగిపోయిందని అడిగారు కదా, మీరు ఏం ఏం చెప్పారు వాళ్ళు తిరిగి సమాధానం?
కాంట్రాక్ట్లకు అడిగినప్పుడు వారు మాకు సరిగా బిల్లులు అవ్వకపోవడం వల్ల మేము రోడ్డు ఆగి ఆపేమని కాంట్రాక్ట్లు చెప్తున్నారండి. ఆ విషయం అయితే కాంట్రాక్ట్లు కూడా మేము తెలియపరిచాము, అడిగాము. అడిగిన తర్వాత వాళ్ళు ఈ మాకు బిల్లులు సరిగ్గా బిల్లులు అవ్వట్లేదని కాంట్రాక్ట్లు చెప్తున్నారండి.
మరి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు రోడ్డు ప్రారంభించినప్పటికి కూడా దీని స్థితిగతులు ఏంలో మార్పు రాలేదు. వర్షాలు వచ్చినప్పుడల్లా మళ్ళీ ఆపేస్తున్నారని నేరుగా వారి యొక్క ఆవేదన తెలియజేస్తున్నారు. అంత మాత్రమే కాదు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు విద్య కూడా చాలా సమస్యగా ఉందని అంటున్నారు. ఎందుకంటే వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి స్కూళ్ళు ఇక్కడ ఎక్కడ ఉన్నాయండి? స్కూళ్ళు ఎక్కడ ఉన్నాయి?
సటకంబలో స్కూల్ ఉందండి, చీడిమెట్ల స్కూల్ ఉందండి, పూతికిపుట్టి స్కూల్ ఉంది.
అవన్నీ బాగానే నడుస్తున్నాయా?
స్కూల్ అయితే బాగానే నడుస్తున్నాయి కానీ టీచర్స్ వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ పూతికిపుట్టులో టీచర్స్ అయితే ఒకసారి స్కూటీ నుండి పడిపోవడం కూడా జరిగింది. ఆ టీచర్ వెళ్ళేటప్పుడు ఇటు నుంచి మెల్లే కాలుతో ఆనుకుంటూ వెళ్ళిపోయి అటు నుంచి వచ్చేటప్పుడు చాలా భయంకరమైనటువంటి పరిస్థితి. రోడ్డు పాయ పాయలు అయిపోవడం వల్ల వర్షాలు పడినప్పుడల్లా చాలా ఇబ్బంది పడుతుందండి టీచర్ గారు. అలాగే ఆ బోనూరులో కూడా టీచర్ వెళ్ళేటప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారు. అసలు టీచర్ కూడా అనారోగ్యం పరిస్థితులు కూడా వెళ్తున్నారు, దిగొచ్చేటప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారండి. ఈ రోడ్డును మరి ఈ ప్రభుత్వమైన పవన్ కళ్యాణ్ గారైనా దీనికి న్యాయం చేసి ఈ రోడ్డును తారు రూట్ వేయాలని ఆ యొక్క బొర్రపాలెం, చీడిమెట్టు, గడ్డిబంద, బోనూరు, తంగెలబంద ఈ యొక్క ప్రజలందరూ కూడా ఆ ఎంతో ఆశిస్తూ ఉన్నారు.
రీసెంట్గా మరి ఆయన డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా మీకు రావడం జరిగింది.
అవును.
ఈ డోలు మోత నిమిషమే ఒక మీటింగ్ పెట్టి ఈ రోడ్లు ఖచ్చితంగా వేస్తామని శంకుస్థాపన కూడా చేశారని తెలియజేశారు. అది ఎంతవరకు వచ్చిందండి?
ఇప్పుడైతే డోల్ మోతను వచ్చినప్పుడు కూడా ఈ రోడ్లు ఈ వైపు రోడ్లంతా క్లియర్ చేసేస్తామని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అయితే వచ్చి డిప్యూటీ సీఎం గారు వచ్చారు, కానీ రోడ్ల కోసం అయితే ఇంకెటువంటి ఆ, పరిష్కారం అయితే లేదండి. కానీ డిప్యూటీ సీఎం గారు ఈ రోడ్లు నిమి- నిమిత్తమై ఆ, పట్టింపు చేయాలని మా యొక్క ఎంతో ఆశపడుతున్నాం.
చూస్తున్నాం కదండి, గమనించారు కదా, ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమైన సమస్య రోడ్డు సమస్య వలన విద్యకు కానీ వైద్యానికి కానీ చాలా ఇబ్బంది పడుతున్నాం అంటున్నారు. ఏ రీతికి ఎక్కడికి వెళ్ళాలన్నా రవాణా రాకపోకలు నిలిచిపోయి నిలిచివేయబడిన పరిస్థితి కూడా ఏర్పడతా ఉంది. అంత మాత్రమే కాదు, ఇక్కడ మంచినీటి సమస్య కూడా ఉంది. ఆ మంచినీటి కొరత కూడా తీర్చాలని వారు ఒక ఆవేదన తెలియజేస్తున్నారు.